దీంతో పాటు ముఖ్యంగా వ్యవసాయంలో చాలా అభివృద్ధి సాధిస్తున్నాం అన్ని రంగాల్లో. మనకి ఎక్కువగా షుగర్ కేన్ ఎక్కువగా పండేటువంటి ప్రాంతాలు ఉన్నాయి అధ్యక్ష, వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు కాబట్టి మన గతంలో దేశంలో రెండో స్థానంలో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ స్థాయి 11, 13వ స్థానానికి వెళ్ళిపోయాం అధ్యక్ష. 1% మాత్రం దేశంలో పండేటటువంటి షుగర్ కేన్లో, చెరుకులో 1% మన ఆంధ్ర రాష్ట్రంలో పండుతుంది. 29 చక్కెర కర్మాగారాలు ఉంటే ఇప్పుడు 5 మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. ఒకటే కోఆపరేటివ్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంది. కాబట్టి దాన్ని మళ్ళీ బ్రతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నూతన వ్యవసాయ విధానాల ద్వారా చెరుకు కూడా గిట్టుబాటు అయ్యే విధంగా మనం వ్యవసాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫార్మ్ ఆటోమేషన్, ఏవైతే drone technology, artificial intelligence technology ఇవన్నీ కూడా ప్రవేశపెట్టి వాటికి మళ్ళీ ఆ పరిశ్రమని, ఆ ఇండస్ట్రీని కాపాడాల్సినటువంటి అవసరం ఉందని తెలియపరుస్తూ మనకి చోడవరం ఫ్యాక్టరీకి కూడా 30 కోట్ల రూపాయలు రైతులకు ఇంకా బకాయి ఉన్నాయి అధ్యక్ష, అవి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు కోఆపరేటివ్ బిఎం సింగ్ లాంటివి కొంతమంది కార్మికులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అవి చేయాల్సిందిగా కోరుతూ, ఆఖరిగా మనకి మడకశిరలో ఒక ఇంజనీరింగ్ ఉంది అధ్యక్ష, మెకానికల్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్, అదేవిధంగా బాపట్లలో ఉంది. అక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి అనకాపల్లిలో ఒక అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ ఉంది. అందులో కూడా మీకు ఇంజనీరింగ్, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కోర్సు ప్రవేశపెడితే బాగుంటుందని గతంలో కూడా వారు మంజూరు చేశారు అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు అది